హాయ్ అండి అందరికీ. ఈరోజు మన రెసిపీ ఆనపకాయ ఫ్రై అండి. పాలు వేసి చేద్దాం చూడండి రండి. ముందుగా మనం బ్యాండీ పెట్టుకొని రెండు గంటలు నూనె పోసుకున్నామండి. ఇప్పుడు శనగపప్పు, మినపప్పు, ఆవాలు పోపులు కొద్దిగా వేసానండి. ఇవి బాగా వేగిన తర్వాత బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరగాయలు, వెల్లుల్లిపాయలు నాలుగు ఒకసారి వేసానండి నేను. ఇవి కూడా మనకి బాగా వేగిపోవాలండి. అంటే బాగా నల్లగా కాకుండా బాగా ఒక్కొక్కరు బాగా పోపు మాడబెట్టేసుకుంటారండి, వాళ్ళకి అలా ఇష్టమైతే ఒక్కొక్కళ్ళు. కానీ ఇక్కడ నేను అలాగా బాగా మాడబెట్టకుండా లైట్గా వేపుతున్నానండి. అలా అయితే టేస్ట్ మారిపోతుందండి. అలాగే వేపుకోకూడదు, ఇప్పుడు లైట్గా వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలను అయితే వేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకోవాలండి ఫ్రైకి. ఇప్పుడు నేను మొత్తం వేసుకుని ఆనపకాయ ముక్కలు కలుపుతున్నానండి. మనం ముందు పోపు వేసాం కదా, అది ఇది కలాలండి పైకి, లేదంటే పోపు అడుగు నుండి బాగా మాడిపోతుందండి. మనం ఒకసారి కలుపుకుంటే సరిపోతుందండి. కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలండి. ఒక చిటికుడు పసుపు వేసుకుంటే సరిపోతుందండి. పసుపు వేసిన తర్వాత బాగా వేపుకోవాలండి. మనం ఇక్కడ పచ్చి ముక్కలు వేసాం కాబట్టి మనం మంట స్టవ్ మంట మీడియంలో పెట్టుకొని ఎక్కువ హైలో పెట్టుకోకుండా మూత పెట్టుకోవాలండి. చూడండి, నేను పది నిమిషాల తర్వాత తీసి చూస్తే ఇలా ఈ రకంగా మనకి వేగి ఉన్నదండి. ఇప్పుడు పసుపు వేసి ఉప్పు వేసుకోవాలండి తగినంత.
ఉప్పు వేసిన తర్వాత ఇప్పుడు మనం పాలు కూడా ఇప్పుడే పోసుకోవాలండి. నేనైతే గ్లాస్కి కొద్దిగా తక్కువగా వేసుకుంటున్నాను. కాసిన పాలే వేసుకోవాలండి. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలండి. చూడండి, దగ్గరకు వచ్చిన తర్వాత ఎలా కనిపి మా రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.